అలాగే ఉద్యమ పటిమ, పోరాట పటిమ కలిగినటువంటి వ్యక్తి గౌరవనీయులు కారంపూడి వ్యక్తులు శ్రీ యాకసిరి నరసింహరావు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
వర్ధిల్లాలే యానాదుల ఐక్యత, వర్ధిల్లాలే యానాదుల ఐక్యత.
ప్లీజ్ నరసింహరావు గారు.
నరసింహరావు గారు. అలాగే మిత్రులారా, మీరు వచ్చే వాళ్ళందరూ కూడా మనం సంఘాల యొక్క ట్యాగ్ ఇచ్చున్నాం. అవి మీ దగ్గర ఉంటే ఆ ట్యాగ్ మీరు మెడలో వేసుకొని గౌరవంగా డయాస్ మీదకి రావాలండి.
అలాగే
వర్ధిల్లాలే యానాదుల ఐక్యత.
గౌరవనీయులు పెద్దలు వారి యొక్క సమయాన్ని వెచ్చించి మన యొక్క కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు
మీ టీం అందరు
మాలికల ఏడుకొండల గారు, రైల్వే చీఫ్ ఇంజనీర్ గారు అయినటువంటి పెద్దల్ని స్టేజ్ మీదకి ఆహ్వానంగా ఆహ్వానం చేయవలసిందిగా కోరుతున్నాం. వారికి రాష్ట్ర అధ్యక్షులు అలాగే నరసింహులు గారిని బుకే ఇచ్చి సాదర స్వాగతం పలకాలని కోరుతున్నాం.
కండువా తీసుకోండి.
అలాగే మహాకూటమి అడ్వైజర్ గారు అయినటువంటి శ్రీమతి జీసీ సరస్వతం గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే అలాగే ఆమె ఉన్నతమైనటువంటి స్థానాన్ని అభ్యసించి ఆర్డీ రిటైర్డ్ ఆర్డీఓగా ఆర్డీఓగా పనిచేసి ఆమె రిటైర్డ్ అవ్వడం జరిగింది. ఆమెను స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే గౌరవనీయులు పెద్దలు మరొక అడ్వైజర్ అయినటువంటి డాక్టర్ ఈగా శ్రీనివాస్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే రాష్ట్ర ఉద్యోగుల సంఘమైనటువంటి అధ్యక్ష రాష్ట్ర అధ్యక్షులు All India Tribal Association president అయినటువంటి యానాది సంఘాల తరపున ఉద్యోగ సంఘాల రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి కొమరగిరి శ్రీనివాసరావు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మహాకూటమి రాష్ట్ర మహిళా అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి ఆవులమడుగు కళా గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీమతి బొజ్జ మురళీదేవి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మహాకూటమి అధ్య ఉపాధ్యక్షురాలు ఉపాధ్యక్షుడైనటువంటి సందమామల కోటయ్య గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే అలాగే మహాకూటమి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి పోట్లూరు లక్ష్మయ్య గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే గోసాని అరుణ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే గోసాని రాంబాబు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే గిరిజన ఆదివాసీ సంక్షేమ సంఘం అయినటువంటి అధ్యక్షులు రాజగిరి మధుసూదన్ రావు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. పార్టీ జయలక్ష్మి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే దిండి సుబ్బారావు గారిని ఎంపీటీసీ గారు అతని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
జై భీమ్, జై యానాది.
అలాగే గౌరవనీయులు పెద్దలు చలంచర్ల అంకారావు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సార్ మీరు
సభాధ్యక్షులు, అదేవిధంగా చీఫ్ గెస్ట్కి వచ్చిన ఏడుకొండల గారికి, సభని అలంకరించిన పెద్దలందరికీ, సభ కింద కూర్చున్న మిత్రులు, స్త్రీలకి, పురుషులకి, నా సాటి సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా పేరు ముందుగా బాపట్ల యేసుబాబు. నేను Yanadi development and welfare association సంఘం పంతొమ్మిది వందల యాభై ఎనభై రెండులో స్థాపించాను. ఇప్పుడు దాకా పోరాటాలు చేస్తూ ఎంతో కులం కోసం పాటుపడి ఎన్నో పనులు కూడా సాధించాము. కానీ మనం సాధించింది కూడా ఏమీ లేదనుకుంటున్నా. చివరికి స్వతంత్రంలో వచ్చిన డెబ్బై నాలుగు సంవత్సరాలు దాటిపోయినా కూడా ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంటుంది. కాబట్టి మనందరం కూడా ఈ మహాకూటమి సందర్భంగా ఎంతో పెద్ద వేదికను ఏర్పాటు చేసిన ఈ పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఏమా
ఇలాంటి కూటమిలో మనం పనిచేస్తున్నామని ఎంతో గర్వకారణంగా చెప్పుకోవాల్సిన విషయము.
వాట్సాప్లో పెడతాలే.
అందరం కూడా కలిసి గట్టిగా ఈ పార్టీలకి అతీతంగా, ప్రభుత్వానికి అతీతంగా మనం పోరాటం చేయాలని మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ, నేను గుంటూరులో ఎన్నెలకంటి రాఘవయ్య పంతులు గారు ఆరు సంవత్సరాల నుండి విగ్రహం పెట్టడానికి పర్మిషన్ కోరుతున్నాను, కోరాను, పర్మిషన్ వచ్చింది, విగ్రహం కూడా తయారైపోయింది.
Double nine zero eight seven zero seven zero three two. YouTube YouTube on చేయి, యూట్యూబ్ ఆన్ చేయి.
రేపు ఆదివారం రోజున విగ్రహాన్ని గుంటూరు నడిబొడ్లో విగ్రహం పెట్టి రేపు ఆదివారం సాయంత్రం విగ్రహాన్ని పెడుతున్నాను. ప్రతిష్ఠ రోజున మీ అందరూ కూడా రావాలని కోరుకుంటున్నాను. ఆ విగ్రహం పెట్టడానికి ఎన్నో ఆటంకాలు వచ్చినాయి. గుంటూరులో ఏనాదోడు ఉందో పెట్టడం ఏంటనేది ఇచ్చారు. సరే, భగవంతుడి తోడు మీ అందరి ఆశీస్సులతో మనం మళ్ళీ ఆ విగ్రహాన్ని పెట్టడానికి కూడా ప్రభుత్వం అది అంగీకరించి వాళ్ళు మళ్ళీ మాకు పర్మిషన్ మళ్ళీ గ్రాంట్ చేసి పెట్టుకోమని స్థలం కూడా చూపించారు.
దాంట్లో వచ్చేసిద్ది, వచ్చేసిద్ది దాంట్లో.
కాబట్టి మీ అందరికీ పేరు పేరు వంతున ఆ విగ్రహం పెట్టేదానికి మీరందరూ కూడా వచ్చి మీ ఆశీస్సులు మా మీద ఉండాలని, మాకు కూడా ముందుకు నడిపించాలని అందరినీ కోరుకుంటూ మీ సెలవు తీసుకుంటాం.
Thank you sir. Ambedkar గారు రాజ్యాంగం రాస్తే అన్ని జాతులకి, యానాదులకి రాజ్యాంగం రాసినటువంటి మహనీయుడు వెన్నెలకంటి రాఘవయ్య గారు. వారి విగ్రహాన్ని ఆయన ఈరోజు ప్రతిష్టాపన చేస్తున్నారంటే అందరం ఒక్కసారి ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పి చేస్తా ఉన్నా. Thank you Yesubabu గారు.
ఆదుర్దపడి వచ్చారు. వీళ్ళందరూ కూడా మన జాతి ప్రేమికులు. వర్ధిల్లాలి యానాదుల ఐక్యత, వర్ధిల్లాలి యానాదుల ఐక్యత. సాధిస్తాం ఆ యానాదుల ఆశయాలను. జై యానాది. Thank you all of you.
వచ్చారు. వీళ్ళందరూ కూడా మన జాతి ప్రేమికులు. వర్ధిల్లాలి యానాదుల ఐక్యత, వర్ధిల్లాలి యానాదుల ఐక్యత. సాధిస్తాం ఆ యానాదుల ఆశయాలను. జై యానాది. Thank you all of you.